బీసీ నేత మాజీ మంత్రి జోగి ర‌మేష్‌ను రాజ‌కీయంగా ఎదుర్కోలేక ఆయ‌న కొడుకుపై చంద్ర‌బాబు అక్ర‌మ కేసు పెట్టించాడని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. చంద్ర‌బాబు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై ఎన్ని అక్ర‌మ కేసులు పెట్టి అరెస్టులు చేయించినా ఆయనను ప్రశ్నిస్తూనే ఉంటామని, ఆయన తప్పులను ఎండగడుతూనే ఉంటామని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు.
గట్టిగా పనిచేశారో, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా లేదా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తే లేదా దుర్మార్గంగా మాట్లాడితే దానికి ఎవరెవరైతే కౌంటర్లు చేశారో ఆ కౌంటర్లు చేసిన వాళ్ళందరినీ కూడా కక్ష సాధించకుండాకి తప్పితే గడిచిన ఆరు మాస అరవై రోజుల్లో చంద్రబాబు నాయుడు అధికారానికి వచ్చినటువంటి అరవై రోజుల్లో ఎన్నికల హామీ ఒక్కటన్నా అమలు చేశాడంటే అమలు చేయలేదు. లేదా ఎన్నికల హామీ అమలు చేయటమే కాకుండా అమలు చేయకపోవటమే కాకుండా ఓ మంచి కార్యక్రమం అన్నా చేశారా అంటే ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేదానికి ఒక్కటి చేయకపోగా అన్నీ ఎఫ్ఐఆర్లు కడతాం, తప్పుడు కేసులు కడతాం, దొంగ కేసులు కడతాం, ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అటువంటి జెండా మోసే చిన్న కార్యకర్త దగ్గర నుంచి మాజీ మంత్రుల వరకు అందరినీ కూడా భయభ్రాంతులను చేసి ఎవరు కూడా పార్టీ పరంగా బయటికి రాకూడదు, తద్వారా రాజకీయ లబ్ధి పొంది దీర్ఘకాలం తను తన కొడుకు ఈ రాష్ట్రాన్ని అధికారాన్ని అనుభవించే కుట్రలో భాగమే ఇవాళ జోగి రమేష్ గారి కుమారుణ్ణి కేసులో ఇరికించడం అంటే ఏం తప్పు జరిగిందని చెప్పని. అగ్రిగోల్డ్ ఆస్తులు ఏ ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా జీవోలు ఇవ్వడం జరిగింది. ఆ జీవోల్లో ఇచ్చినటువంటి ఆస్తి నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ఆస్తులు ఎక్కడైతే సర్వే నెంబర్లు ఉన్నాయో ఆ సర్వే నెంబర్ ఉన్నటువంటి ఫీల్డ్ సర్వే ఎక్కడ చేసుకుంటే ఆ నంబర్ పొలానికి కానీ, జోగి రమేష్ గారి కొడుకు కొనుక్కున్న పొలానికి కానీ ఎక్కడ సరిహద్దులు ఏమైనా ఆనుకుని ఉన్నాయా కనీసం?